Audio Jungle. Audio Jungle.
LB Nagar ఎమ్మెల్యే దేవిరెడ్డి సుధీర్ రెడ్డి జన్మదిన వేడుకలు చంపాపేట చౌరస్తాలో ఘనంగా నిర్వహించారు. ఎల్బీ నగర్ భారాస యూత్ అధ్యక్షులు రవి ముదిరాజ్ ఆధ్వర్యంలో భారీ ఎత్తున యువకులు పాల్గొని కేక్ కట్ చేసి ఎమ్మెల్యే దేవిరెడ్డి సుధీర్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఎమ్మెల్యే దేవిరెడ్డి సుధీర్ రెడ్డి ఆయుర ఆరోగ్యాలతో వంద సంవత్సరాలు జన్మదిన వేడుకలు జరుపుకోవాలని, ఆయన ఉన్నత పదవులు పొందాలని ఆకాంక్షించారు. భారీ ఎత్తున భారాస యువకులు నాయకులు.
తొందర రాబో మరి.
రైట్.
ఇస్తుంది ఇస్తుంది, ఒక్క నిమిషం ఆగు. లేట్ నేనే ఎక్ మినిట్ ठहरो. छोड़ दो, छोड़ दो, गाड़ी हमको छोड़ दो.
ఏం ముట్టించేసిన వాళ్ళు?
కాదు, అది షార్ట్ వస్తుంది అంట. ఆగు ఆగు ఆగు. అరే ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం. అరే ఆ పెట్టేయ్, ఇట్లా ఇలా పెట్టే.
తీద్దాం.
నా పేరు రవి ముదిరాజ్. నేను ఎల్బీ నగర్ నియోజకవర్గం బీఆర్ఎస్ యూత్ అధ్యక్షుని. ఈరోజు ఎల్బీ నగర్ బాద్షా, ఎల్బీ నగర్ టైగర్, పేదల పెన్నిది, యువత స్ఫూర్తిదాత అయినటువంటి దేవిరెడ్డి సుధీర్ రెడ్డి అన్నగారి జన్మదినం సందర్భంగా ఇక్కడ కేక్ కట్ చేయడం జరిగింది. అన్నగారు ఇలాంటి పుట్టి పుట్టినరోజులు వంద జరుపుకోవాలని మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. రెండు వేల పద్దెనిమిది ముందు ఎల్బీ నగర్ కొంచెం ఆ, ట్రాఫిక్ సమస్యలు కానీ, డ్రైనేజ్ సమస్యలు కానీ ఆ, ఎట్లా ఉండనో, ఇప్పుడు మాత్రం ఐదు సంవత్సరాలలో చాలా అభివృద్ధి చేసిండు. ఈ సాగర్ రింగ్ రోడ్ ఫ్లైఓవర్ కానీ, అండర్ పాస్లు కానీ, మన మల్టీ హాస్పిటల్స్ కానీ, మన కొత్తపేట ఫ్రూట్ మార్కెట్ తరలించడం కానీ, రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, ముంపు ముంపు ప్రాంతం మొత్తం తొలగిపోయింది. అలాగే అన్న దేవుడి ఆరో ఆయు ఆరోగ్యాలు, హనుమంతుని కర్మంగా ధ్యానాంజనేయ స్వామి ఆ ఆశీస్సులతో ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉండి ఎల్బీనగర్ నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధిలో తీసుకువెళ్ళే విధంగా అన్నగారికి శక్తి ప్రసాదించాలని మేము కర్మంగారు ధ్యానాంజనేయ స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ముందు ముందు ఎల్బీ నగర్ మన రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో కాకుండా మన దేశంలో, భారతదేశంలో ఒక మొదటి స్థానంలో రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అన్నగారికి ఎల్బీ నగర్ నియోజకవర్గం యూత్ యువత ఆధ్వర్యంలో అన్నగారికి ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాము. జై సుధీరన్న, జై సుధీరన్న, ఇంకేమైనా చెప్పాలా నాగరాజన? తెలంగాణ రాష్ట్రంలో ఏ శాసనసభ్యుడు ఉదయం నాలుగు గంటలకు పాదయాత్ర చేయడు, ప్రతి మార్నింగ్ వాక్ అని చెప్పేసి సుధీరన్న దాదాపు ఒక ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది సంవత్సరాల నుంచి ప్రతి ఉదయం ఐదు గంటలకు కాలనీ అసోసియేషన్లను కలవడము, మా మార్నింగ్ వాక్ చేయడము మన తెలంగాణ రాష్ట్రంలో కాదు భారతదేశంలో ఏ నియోజకవర్గంలో లేనటువంటి మనకు ఒక గొప్ప వరం లాంటిది. అందుకే మనం సుధీరన్న ఎంబడి మనం ఉండి ఈ యొక్క ఎల్బీ నగర్ని ఇంకేమన్నా సమస్యలు ఉన్నా కానీ అన్న దగ్గరికి తీసుకొచ్చి ఇంకా అభివృద్ధి చేయించాలని చెప్పేసి మేమందరం కోరుకుంటున్నాము. నిత్యం ప్రజల్లో ఉండే వ్యక్తి ఎవరు అంటే తెలంగాణ రాష్ట్రంలో మన ఎల్బీ నగర్ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు శాసనసభ్యులు సుధీర్ అన్న గారు అని చెప్పి అందరికి తెలిసిన విషయమే. అన్నగారు ఇంకా ఆయురారోగ్యంగా ఉండి ఇంకా ఎల్బీ నగర్ని అభివృద్ధి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
అరే ఆగు, ఇదేద్దాం.
అన్నా ఎట్లా అంటావు అన్నా? నేను కూడా ఇట్లా సీఎం అయితే, నేను ఇట్లా సీఎం అయి పెద్ద గొప్ప పేరు తెచ్చుకుంటాను.
వద్దురా.